ఏపీలో బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి హవా కొనసాగిస్తుంది. దాదాపు అన్ని ప్రాంతాల్లో కూడా ఎన్డీఏ కూటమి లీడింగ్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. పోస్టల్ బ్యాలెట్ ఓట్లు లెక్కింపు పూర్తయ్యేసరికి దాదాపు మెజారిటీ స్థానాల్లో టీడీపీ అభ్యర్థులు, బీజేపీ, జనసేన నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థులే లీడింగ్లో ఉన్నారు. ఇక వైసీపీకి సంబంధించిన కీలక నేతలు కూడా వెనకంజలో ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. అటు నగరి నుంచి రోజా కావచ్చు, గుడివాడ నుంచి కొడాలి నాని కావచ్చు, విజయసాయి రెడ్డి కావచ్చు, ఇట్లాంటి కీలక నేతలంతా కూడా వెనకంజలో ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. ఇక బీజేపీ పోస్టల్ బ్యాలెట్ ఓట్ల అన్నింటిలో కూడా వైసీపీ మంత్రులంతా కూడా వెనకంజలోనే ఉన్నారు. మెజారిటీ స్థానాల్లో టీడీపీ నేతలే ఆధిక్యం కనబరుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఫస్ట్ రౌండ్ పూర్తయ్యేటప్పటికీ ఇప్పుడున్న సినేరియో చూస్తే టీడీపీ కూటమి, టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఏపీలో అధికారాన్ని చేజిక్కించుకునే దిశగానే వెళ్తుంది. అటు పిఠాపురంలో పవన్ లీడింగ్లోనే ఉన్నారు, కుప్పంలో చంద్రబాబు లీడింగ్లోనే ఉన్నారు. దాదాపు అన్ని ప్రాంతాల్లో కూడా, అన్ని అసెంబ్లీ సెగ్మెంట్లు, పార్లమెంట్ సెగ్మెంట్లలో కూడా కూటమి అభ్యర్థులే లీడింగ్లో ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఏపీలో బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి హవా కొనసాగిస్తుంది. దాదాపు అన్ని ప్రాంతాల్లో కూడా ఎన్డీఏ కూటమి లీడింగ్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. పోస్టల్ బ్యాలెట్ ఓట్లు లెక్కింపు పూర్తయ్యేసరికి దాదాపు మెజారిటీ స్థానాల్లో టీడీపీ అభ్యర్థులు, బీజేపీ, జనసేన నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థులే లీడింగ్లో ఉన్నారు. ఇక వైసీపీకి సంబంధించిన కీలక నేతలు కూడా వెనకంజలో ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. అటు నగరి నుంచి రోజా కావచ్చు, గుడివాడ నుంచి కొడాలి నాని కావచ్చు, విజయసాయి రెడ్డి కావచ్చు, ఇట్లాంటి కీలక నేతలంతా కూడా వెనకంజలో ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. ఇక బీజేపీ పోస్టల్ బ్యాలెట్ ఓట్ల అన్నింటిలో కూడా వైసీపీ మంత్రులంతా కూడా వెనకంజలోనే ఉన్నారు. మెజారిటీ స్థానాల్లో టీడీపీ నేతలే ఆధిక్యం కనబరుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఫస్ట్ రౌండ్ పూర్తయ్యేటప్పటికీ ఇప్పుడున్న సినేరియో చూస్తే టీడీపీ కూటమి, టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఏపీలో అధికారాన్ని చేజిక్కించుకునే దిశగానే వెళ్తుంది. అటు పిఠాపురంలో పవన్ లీడింగ్లోనే ఉన్నారు, కుప్పంలో చంద్రబాబు లీడింగ్లోనే ఉన్నారు.